హాయ్ ఆల్, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వ్లాగ్ ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అంటే స్పెషల్స్ మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేసేసేయండి. నేను వచ్చేసి చికెన్ ఫ్రై అలాగే మటన్ బిర్యానీ అయితే చేశానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ చేయలేదు. ఖుషికి బీట్రూట్ అలాగే క్యారెట్ జ్యూస్ అయితే ఇచ్చేసానండి. తను తాగిన తర్వాత నేను వచ్చేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. వ్లాగ్ పోస్ట్ చేసే ముందు వచ్చేసి చాలా అనుకుంటానండి, మీతో చాలా చాలా మాట్లాడాలని చెప్పేసి. బట్ వీడియో పోస్ట్ చేసే టైంకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. కానీ ఒక్కటైతే చెప్తానండి, చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు అండ్ చాలా లవ్ చేస్తున్నారు. Thank you so much అండి అందరికీ కూడా. మీ సపోర్ట్ అండ్ లవ్ ఎప్పుడూ ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా కోసం అయితే చెప్పడం లేదండి. కొత్తగా ఎవరైనా ఛానల్ పెట్టినట్లయితే ఇన్ కేస్ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వాళ్ళకి అమౌంట్ అయితే ఇవ్వకపోవచ్చు, బట్ చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తుందండి. ఇంకా మంచిగా వీడియోస్ పెట్టాలని వారికి ఒక బూస్టింగ్ లాగా అయితే ఉంటుందండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. మీకు నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇచ్చే ఒక్క లైక్తో వాళ్ళు ఫేమస్ అయిపోతారని అయితే నేను చెప్పటం లేదండి, కానీ మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ అయితే వాళ్ళకి చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుందండి. ఒకవేళ మీకు ఆ ఛానల్ కంటెంట్ నచ్చింది అనుకుంటే మీ పూర్తి ఇష్టంతో సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చండి. అది చాలా చిన్న ఛానల్ అండి. కేవలం ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ ఎంత హ్యాపీనెస్ని ఇస్తుందో నేను పర్సనల్గా ఫేస్ చేశాను. ఖుషి స్కూల్లో యాక్టివిటీస్ అయితే ఉన్నాయండి. సాటర్డే వచ్చేసి జరగాల్సిన కాంపిటీషన్ వచ్చేసి మండేకి చేంజ్ చేశారు. ఎందుకంటే రీసెంట్గా చూస్తున్నారు కదా, వర్షాలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. దానివల్ల సాటర్డే వచ్చేసి స్కూల్ హాలిడే ఇచ్చేసారండి. ప్రోగ్రామ్ వచ్చేసి మండేకి చేంజ్ చేశారు. మోస్ట్లీ నేను స్కూల్ యాక్టివిటీస్ కూడా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. వీలైతే వాటిని కూడా వాచ్ చేయండి. ఖుషికి వచ్చేసి రైమ్స్ కాంపిటీషన్ అయితే ఇచ్చారండి. ఇంట్లో బాగానే చెప్తుంది, బట్ స్కూల్లో వచ్చేసి భయపడుతుందో ఏమోనండి, కొంచెం నెర్వస్గా అయితే ఫీల్ అవుతుంది. వాళ్ళ డాడీ కూడా తనకి ఇంట్లో చాలా హెల్ప్ చేస్తున్నారనమాట రైమ్స్ చెప్పడంలో. మరి చూడాలి స్కూల్లో ఎలా చెప్తుంది అనేది. చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అల్లరి చేస్తారు కదండి. ఖుషి అయితే అలా ఏమీ చేయదు, స్మైలీ ఫేస్తోనే లేస్తుందండి. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి తను రెడీ అవుతుంది. బట్ ఫుడ్ దగ్గర వచ్చేసి మాకు చాలా ఇబ్బంది పెడుతుందండి. ఫుడ్ అయితే అస్సలు తినదనమాట. బ్రేక్ఫాస్ట్ తినడానికి చాలా లేట్ చేస్తుందండి. లంచ్ కూడా నేను స్కూల్ నుంచి తీసుకొస్తాను కదండి, తర్వాత నేను చాలా టైం తీసుకొని అయితే తనకి తినిపిస్తుంటాను అనమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్ అలాగే డిన్నర్ ఇలా చాలా లేట్ అండి, లేజీ ఫుడ్ విషయంలో వచ్చేసి. మిగతా విషయాల్లో ఖుషి చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఓన్లీ ఫుడ్ దగ్గరే తను చాలా లేజీగా బిహేవ్ చేస్తుందన్నమాట. అందువలన నాకు చాలా టైం వేస్ట్ అయితే అయిపోతుంటుందండి. ఫైవ్ టు టెన్ మినిట్స్లో తినాల్సిన ఫుడ్ వచ్చేసి ఖుషి వన్ అవర్ వరకు తింటుందండి. అలా నెమ్మదిగా తినిపిస్తూ ఉండాలి, లేదంటే ఆ రోజు అసలు ఫుడ్ తినదనమాట. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thanks for watching.